బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కోట జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో దారుణ ఘటన. పీఈటీ మాస్టర్ షేక్ మాబాషా 70 మంది ఎస్సీ విద్యార్థులను పైశాచికంగా కొట్టి 150 గుంజిళ్లు తీపించి మొహం ఎంగిలి ఉసిన దారుణమైన సంఘటన. పిల్లల ఆరోగ్య పరిస్థితి విషమం. కోట ప్రభుత్వ హాస్పిటల్ చికిత్స పొందుతున్న పిల్లలు. గూడూరు డీఎస్పీ, వాకాడు సీఐ విచారణ జరుపుతున్న పరిస్థితి. పోలీసుల అదుపులో పీఈటీ మాస్టర్. అన్ని వివరాలు మరికొద్దిసేపట్లో.
అన్న పక్కలేనా?
స్ట్రేచర్ వస్తుంది, స్ట్రేచర్ వస్తుంది.
తమ్ముడు, చెప్పు, చెప్పు. చెయ్యి, చెయ్యి. చెయ్యి, చెయ్యి, రిపోర్టర్ కదా? రిపోర్టర్. ఏంది? ఏం చెప్పాడు రా? ఏం చెప్పాడు ఆ పిల్లోడు?
Have provided water and Frooti as well. Doctor గారు కూడా స్పెషల్ కేర్ తీసుకున్నారు. ఇప్పుడు అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు. ఓకే, ఇందాక ఎవరో వచ్చారు నాతో పాటు, ఒకసారి వెళ్ళి లోపల చూడమని చెప్పాను. అందరూ స్లీప్ మోడ్లో ఉన్నారా? ఎవరికి చెప్పాను ఇందాక వెళ్ళి చూడమని? న్యూస్ ఛానల్ ఒకరు చెప్పాను. ఎవరంటే కొంచెం ముందుకు రండి, లోపలికి వెళ్ళి చూడమని చెప్పాను. మిమ్మల్నేనా?
రౌండ్ బాటు.
మిమ్మల్ని. రండి, ముందుకు రండి, చెప్పండి. మీరు కూడా వెళ్ళి చూసారు.
పిల్లలందరూ చాలా బాగున్నారు, ఇబ్బంది లేదు. మేడం చాలా టేక్ కేర్ చేశారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. నేను చూశాను, అందరు నిద్రపోతున్నారు. వాళ్ళని డిస్టర్బ్ చేసి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు దాన్ని రీజన్ చేసుకొని మళ్ళీ ఇబ్బంది పడతారు. అది మేడం.
ఇబ్బంది పడేది కదా మేడం.
చిన్నపిల్లకాయలు ఎలా మేడం
మీరు
నీ బిడ్డ ఉండదా?
అయ్యా అయ్యా
మాట్లాడతారంటే నేను కాము ఉంటా, లేదా నన్ను మాట్లాడిస్తారా?
మీరు మాట్లాడండి. మీరు మాట్లాడండి.
ఖచ్చితంగా ఎవ్వరికి అన్యాయం చేయము. యాజ్ పర్ లా నేను జస్టిస్ చేస్తాను. ఇది కలెక్టర్ సార్కి తెలుసు, sub collector sir, SP sir అందరికీ తెలుస్తుంది. చట్టపరంగా ఎలా ఉంటే అలా న్యాయం చేస్తాను. దయచేసి ఇక్కడ ఎక్కడా కానీ నెగిటివ్ రూమర్స్ స్ప్రెడ్ చేయకండి. ఇది చిన్న పిల్లలు, ఎస్పెషల్లీ గర్ల్స్, దయచేసి ఈ విషయాలు కన్సిడర్ చేయండి. పిల్లలంతా పడుకున్నారు, మీరు ఫోన్స్ వెళ్ళి ఇచ్చి మాట్లాడమని చెప్పి మళ్ళీ వాళ్ళకి అవన్నీ విషయాలు గుర్తు లేకుండా చేయకండి.
సరే మేడం.
Okay right. పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, మెడిసిన్స్ తీసుకున్నారు, ఫ్రూటీ తాగారు, రెస్ట్ తీసుకున్నారు. సఫిషియెంట్ వాటర్ కూడా ఎస్ఐ గారు ప్రొవైడ్ చేస్తున్నారు.
మన స్టాఫ్ వాళ్ళు కూడా ఇక్కడ పెడుతున్నారు.
మీరందరూ భోజనం చేశారా లేదా? తల్లిదండ్రులు ఎస్పెషల్లీ.
నెట్ చేస్తారు మేడం.
ఇంకొకటి.
చేయలేదు మేడం, చేయలేదు మేడం.
సో ఎవరైతే ఉండండి, ఎవరైతే భోజనం చేయలేదో కన్సర్న్ హోటల్ ఓపెన్ చేయిస్తారు. దయచేసి అక్కడికి వెళ్ళి భోజనం చేయండి. లేదా వినండి, లేదా ఒకరు ఇద్దరు వెళ్ళి ప్యాకెట్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడన్నా తినండి. మీరు మాత్రం వార్డులోకి వెళ్ళి మాత్రం డిస్టర్బ్ చేయకండి పిల్లల్ని. ఎంత మంచిగా రెస్ట్ ఇస్తే అంత తొందరగా రికవర్ అవుతారు.
డ్యూటీ డాక్టర్ ఉన్నారు మేడం, సఫిషియంట్ వాళ్ళు హెల్త్ వాళ్ళు ఉన్నారు, మన స్టాఫ్ ఉన్నారు.
ఓకే రైట్, చెప్పండి.
మేడం.
ఒక నిమిషం,
ఒక మాట, మాట్లాడండి.
ఇంకొకటి.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.